ఒకటి రెండు కాదు మూడు కన్నులు ఉన్నా ఎటు చూస్తాడో ఏం చేస్తాడో అర్థం కాడు. 100 దాకా దాదాపు వరసలు ఉన్నా ఎవరికేమైతాడో తలపడు చూడు. ఆ సరసన గౌరమ్మను శిరసున గంగమ్మను నిలిపి ఎట్ట పంచినావో అంత ప్రేమను. ఎంత నీ వెతకను ఎన్ని కథలు చదవను పూటకొకటి చూపుతుంటే కొత్త మాయను. అభయంకర కింకర ఘీంకర శంకరుడా, ఏ రంగుకు హంగుకు లొంగని జంగముడా. ఈశా పరమేశ కైలాసవాస జగముల నేలే జగదీశ, ధరణికి నువ్వే దరహాస. అఖిల లోకేశ అర్ధనారీశ మాలో ఆశ విశ్వాస, నువ్వే సకల సంతోష.
ఏ దిగండి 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 దిగండి.
జంగమదేవా శివలింగమదేవా జర చూపించయ్యా నిశి ఉండని తోవా. బంధము నువ్వే నా బంధువు నువ్వే, నువ్వుంటే ఎదలో బతుకింత సజావా. అభయంకర కింకర ఘీంకర శంకరుడా, ఏ రంగుకు హంగుకు లొంగని జంగముడా. రంకెలు వేసేటి నందే నీ రథము, తనువును కప్పే పులి చర్మము, మెడలో విషనాగా సర్పము, ఢమరుక దండోర గరళ గంభీర అంతే తెలియని అంతర్యము, అయినా నువ్వే మా ధైర్యము. నీలకంఠాధార నిఖిల జీవ సుధార, నీ సృష్టే కాదా ప్రతి జీవుడు. దునియా మీద ఎన్ని దైవాలున్నా అందరికీ నీవేలే ఆది దేవుడు. అభయంకర కింకర ఘీంకర శంకరుడా, ఏ రంగుకు హంగుకు లొంగని జంగముడా.
త్రిలోక త్రిశూల.
ముందుగా Mana Vlogs channel వారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా ఊరు కాకాని, ఇది కాకాని టీడీపీ ప్రభ. మేము తాతల తరాల నుంచి ఈ కాకాని టీడీపీ ప్రభ అనేది కొనసాగుతుంది. ఈ కాకాని టీడీపీ ప్రభ అనే ఈ ప్రభని కట్టడం ఆ త్రికోటేశ్వర స్వామి వారికి ఎంతో ఆనందంగా చక్కగా ప్రభని అలంకరించుకుంటూ ఎంతో ఉత్సాహంతో ఊపుతో ఊరి జనమంతా పండుగల ప్రభను కోటయ్య కొండకు తోలుతారు. ఆ కోటప్ప స్వామి కోటి ప్రభలు కడితే దిగొస్తారన్న నమ్మకం ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఊరు మొత్తం కలిసి జరుపుకునే పండగ లా ఉంటుందని ఈ కాకాని ఈ ప్రభలు అనేవి కడతారు. ముఖ్యంగా ఆ త్రికోటేశ్వర స్వామి వారికి త్రికోణాకారంలో ఉండాలని ప్రభను త్రికోణాకారంలో తీర్చిదిద్దారు. అలానే ప్రతి ప్రభలు ఇలానే ఉంటాయి. ఈ శివరాత్రి అనేది ఫిబ్రవరి 7, ఫిబ్రవరి 15వ తారీఖు వచ్చింది. ఈ 15న ఎంతో అంగరంగ వైభవంగా లైట్లతో, విద్యుత్ బల్బులతో ఎంతో ఆకర్షణీయంగా ప్రభను అలంకరించి ఎంతో చక్కగా కోటయ్య స్వామి కొండలో అంగరంగ వైభవంగా ఇలా ప్రభలను విద్యుత్ తీగలతో అలంకరిస్తారు. అదేవిధంగా ఇప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రభలందరికీ ఒకలాగుంటే ఈ కాకాని టీడీపీ ప్రభ మరియు ఉప్పలపాడు ప్రభలు ఈ రెండింటికి చాలా రిస్కీ ప్రాబ్లం ఉంది. ఏంటంటే జాకీలతో రెడ్డిపాలెం కాలువ కట్ట దగ్గర వంచుకొని జాకీలతో ఎంతో రిస్కీగా పండబెట్టుకొని రథం పైన 3 హై టెన్షన్ కరెంట్ వైర్లను దాటాలి. అది కూడా 4 రాష్ట్రాల నుండి ఆ హై టెన్షన్ వైర్లు ఉంది, కరెంట్ కూడా ఆఫ్ చేయడానికి ఉండదు. అది ఇక్కడ రిస్కీ, మాకు చాలా రిస్కీ అయినా కూడా పట్టు వదలకుండా ఎంతో చక్కగా ప్రభను కొండకు తేలుతారు కాకాని టీడీపీ వారు మరియు ఉప్పలపాడు ప్రభువారు.